సునీతా విలియమ్స్ భూమిపైకి విజయవంతంగా చేరిన సందర్భంగా రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు శుభాకాంక్షలు తెలిపారు. నాసా ప్రముఖ వ్యోమగామి సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్ అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం నుంచి భూమికి సురక్షితంగా తిరిగి చేరడం భారతీయులందరికీ గర్వకారణమని అన్నారు. దాదాపు 9 నెలల పాటు అంతరిక్షంలో గడిపిన వీరు స్పేస్ ఎక్స్ డ్రాగన్ క్యాప్సిల్ ద్వారా సురక్షితంగా భూమికి వచ్చారన్నారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు మాట్లాడుతూ, సునీతా విలియమ్స్ అంకిత భావం, శాస్త్రీయ పరిశోధనల్లో ఆమె అందించిన విశేష సేవలు విశేషమైనవని అన్నారు. భారత సంతతికి చెందిన వ్యోమగామిగా అంతరిక్ష అన్వేషణలో ఆమె చేసిన కృషి యువతకు ఆదర్శమని, భవిష్యత్తులో ఆమె మరిన్ని విజయాలు సాధించాలని హృదయపూర్వకంగా ఆకాంక్షిస్తున్నానని తెలిపారు. అంతరిక్షంలో మహిళల ధైర్యాన్ని చాటిన సునీత విలియమ్స్ రాబోయే తరాలకు ప్రేరణగా నిలుస్తారని మంత్రి అన్నారు. సునీత విలియమ్స్ గతంలో ఎన్నో రికార్డులు సృష్టించారని, భవిష్యత్తులో ఆమె సేవలు అంతరిక్ష పరిశోధనా రంగంలో ప్రగతికి దోహదపడతాయని మంత్రి అచ్చెన్నాయుడు ఆశాభావం వ్యక్తం చేశారు.